ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణని చాలా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేయడం అంటే చాలా ఉత్సాహంగా పనిచేస్తాడు ఆయన. మొదటి నుంచి కూడా ప్రైవేటు పరణకు ముద్దుబిడ్డ చంద్రబాబు నాయుడు. ఒక పక్క స్టీల్ ప్లాంట్ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రైవేటీకరిస్తూ ఉంటే దాన్ని పరోక్షంగా సహకరిస్తాడు. ఇప్పుడు ప్రత్యక్షంగా కూడా ఓకేనే అక్కడికి వచ్చాడు. మూకుమ్మడిగా టోటల్గా అమ్మలేకపోతే ముక్కలుగా చేసి అమ్మే ప్రయత్నం చేస్తాడు. ప్రైవేటీకరణ అంటే చాలా ఇష్టపడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు కొత్తగా చేస్తున్న పని ఏంటంటే, ప్రజలకు అత్యంత అవసరమైనది విద్య. ఆ విద్యలో ఎవరైనా తల్లిదండ్రులు మీ పిల్లవాడిని డాక్టర్ అట కదా, ఇంజనీర్ అట కదా, లాయర్ అట కదా ఇలా మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషపడతారు. ఎందుకంటే పిల్లలు ఎదిగారు అని. అలాంటి విద్యలో, వైద్య విద్యలో మెడికల్ కాలేజీలు అనేటివి ప్రభుత్వ పరంగా ఉంటే, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు నిర్మిస్తే పేద ప్రజలకు అందుబాటులో ఉంటాయి, చదువుకోవడానికి వీలుగా ఉంటుంది, డాక్టర్లు కావడానికి వీలుగా ఉంటుంది. ఆ వైద్య విద్య ప్రైవేట్లో మాత్రమే ఉంటే రిజర్వేషన్స్ ఉండవు, సాధ్యము కాదు. అలాంటి స్థితిలో వాళ్ళు పెట్టిన ఫీజులు వాళ్ళు ఎలా అంటే అలా. ఆ స్థితిలో ప్రైవేటీకరణ కంటే ప్రభుత్వంలో కనుక విద్య, వైద్యం లాంటివి కనుక ఉన్నట్లయితే పేద ప్రజలకు అందుబాటులో ఉంటాయి అనేది. అందుకని ప్రభుత్వ ఆసుపత్రులు కట్టినా, ప్రభుత్వ పాఠశాలలు పెట్టినా, ఉన్నత విద్యలో వైద్య కళాశాలలు పెట్టినా ఇవన్నీ పేద ప్రజలు కూడా ధైర్యంగా చదువుకోగలరు అనేది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో, ఆ ప్రాంతంలో, అప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఐదు మెడికల్ కాలేజీలు ఆయన తీసుకొచ్చేసి ఐదు మెడికల్ కాలేజీలు కట్టాడు. తర్వాత చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కు ఆయన మొదటి నుంచి ప్రైవేటీకరణ ఇష్టపూర్తి ఇష్టపడే వ్యక్తి కాబట్టి ప్రభుత్వ పరంగా విద్యని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయలేదు, వైద్య కళాశాల దృష్టి వైద్య కళాశాల దృష్టి కూడా పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమైన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా తెచ్చాడు. తన హయాంలోనే ఐదు మెడికల్ కాలేజీల్ని కంప్లీట్ చేశాడు. ఆ మెడికల్ కాలేజీల యొక్క బిల్డింగులు చూస్తూ ఉంటే కట్టిన బిల్డింగులు చాలా అమోఘంగా ఉంటాయి. పులివెందుల మెడికల్ కాలేజీ మనం చూసినట్టయితే చాలా గొప్పగా ఉంటుంది. ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి కావడమే కాదు, క్లాసులు ప్రారంభమైనాయి. మిగతా కాలేజీలు వర్క్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలలో ఎవరైనా ముఖ్యమంత్రి మాకు మెడికల్ సీట్లు పెంచండి, మా రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు కావాలి, మా రాష్ట్రానికి మెడికల్ సీట్లు పెరగాలి, ఇది డిమాండ్గా ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు ఇస్తానన్న మెడికల్ సీట్లని పులివెందులో వద్దు అని చెప్పి లెటర్ రాసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు ఇలాంటి ముఖ్యమంత్రి ఎలా అభివృద్ధి చేస్తాడు, నేను అభివృద్ధి చేస్తున్నా, నేను అలా చేస్తున్నా అని చెప్తే చేతల్లో కదా. ఎంత మంచి మనిషికైనా చేసేదాన్ని బట్టి, పనులను బట్టే ఎంత మంచో అర్థమవుతూ ఉంటుంది. మెడికల్ సీట్లు వద్దని చెప్తావు, చివరికి ఇప్పుడు మెడికల్ కాలేజీలే వద్దని చెప్పేసి ప్రైవేటీకరణకు టెండర్లు పిలిచే పరిస్థితికి వచ్చింది. పైగా ఆయన కేడర్ కానీ, ఆయన ఆకాశానికి ఎత్తే మీడియా, కొంత మీడియా, ఆ మీడియా కానీ చెప్తున్నది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలే కట్టలేదు, అగో కట్టిన కాడ ఖాళీ స్థలంగా ఉంది, పునాదుల కాడ తోగుంది, ఇది ఇదని. అసలు మెడికల్ కాలేజీలు కట్టని చోట శాంక్షన్ అయ్యి కనుక ఉన్నట్లయితే నువ్వు కట్టు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా వచ్చావు కదా, మిగిలిన నువ్వు పూర్తి చేయాలి కదా. అలా కాకుండా అసలు ఓవరాల్గా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా లేకుండా చేశారు. ఇవాళ ప్రభుత్వ పరంగా వైద్య కళాశాలలు లేకుండా చేసినప్పుడు రేపు భవిష్యత్తులో ప్రభుత్వ పరంగా పాఠశాలలు లేకుండా చేస్తారు కదా. అట్లాగే ప్రభుత్వ వైద్యం కనుక లేదనుకున్నట్టయితే ప్రైవేటు వైద్యమే అనుకుంటే అసలు ప్రభుత్వ ఆసుపత్రులను కూడా తీసేస్తారు కదా. లాస్ట్ గవర్నమెంట్ను కూడా మరి ప్రైవేట్ పరం చేస్తారో చూడాలి. కానీ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం అంటే అత్యంత దుర్మార్గం. పేద ప్రజలకు ఉన్నత విద్యను దూరం చేసే పని తప్ప ఇది మరొకటి కాదు.